Hi viewers, Macherla real estate YouTube channel ద్వారా ఈరోజు వచ్చేసి అతి తక్కువ ధరలో 11 ఎకరాల ఎర్ర సాయిల్ భూమి అనమాట. రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. తార్ రోడ్ నుంచి నక్ష రోడ్డుకి అయితే 2 కిలోమీటర్లు రావాలన్నమాట. 1 కిలోమీటర్ అయితే డామర్ రోడ్ అయితే ఉంది, 1 కిలోమీటర్ మట్టి రోడ్డు అయితే ఉంది. డామర్ అయితే పోయిందనమాట. విలేజ్ నుంచి కట్టుగా 2 కిలోమీటర్లు మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. ప్రజెంట్ వచ్చేసి ఎనీ టైం ట్రాక్టర్లు, కార్లు అవైలబుల్గా, బైకులు ఇబ్బంది లేకుండా మన ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది లేదనమాట. డొంక కూడా చాలా పెద్ద డొంక అనమాట. 36 అడుగుల డొంక అనమాట. గవర్నమెంట్ మ్యాప్లో కూడా నక్షలో కూడా అయితే ఉంటుందన్నమాట. విలేజ్ మ్యాప్లో కూడా ఈ డొంక అయితే కలిగి ఉందన్నమాట ఈ ల్యాండ్కి వచ్చేసి. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మన ల్యాండ్స్ అయితే మీకైతే ఫస్ట్ అయితే రావటం అయితే జరుగుతుందన్నమాట. ఇదే అనమాట ల్యాండ్ వచ్చేసి 11 ఎకరాలు కార్నర్ బిట్ కలిగి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రోడ్డే, రైట్ సైడ్ కూడా రోడ్డే ఉంటుంది అనమాట. రెండు దిక్కుల రోడ్డు అయితే ఉంటుంది అనమాట. ఈ ల్యాండ్కి వచ్చేసి మొత్తం ఎర్ర చెక్క అనమాట. ప్రజెంట్ అయితే ఇందులో వచ్చేసి పంట అయితే వేశాడు. ఇది ఏం పంట అంటే బొబ్బర్లు వేసాడు అనమాట. ఈ యొక్క 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్కి బొబ్బర్లు అయితే వేశాడు. ఈ 11 ఎకరాల్లో ఒక బోర్ అయితే ఉంది. 3 అంగుళాల వాటర్ అయితే వస్తుంది. కరెంట్ కూడా ఉంది. అలాగే సపరేట్గా ట్రాన్స్ఫారం కూడా ఉందన్నమాట. పంట కూడా చాలా బాగుందన్నమాట. రెడ్ సాయిల్ మొత్తం ఎర్ర చెక్క అనమాట. ఎక్కడ చూసినా కానీ రాయి రప్ప వంటివి అయితే ఏమీ లేవన్నమాట. మెత్తటి కండగల భూమి అనమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ స్క్వేర్ బిట్టి కలిగి ఉంటుంది. నలుమూలలు అయితే సమానంగా అయితే ఉంటుందన్నమాట. అటు ఇటు వంపులు అయితే ఏమీ లేదనమాట. సద్రకట్టు భూమి అనమాట ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలానికి ల్యాండ్ వచ్చేసి 6 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మాచర్ల మండలానికి ల్యాండ్ వచ్చేసి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి 45 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. నల్గొండ జిల్లాకి వచ్చేసి సుమారు 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. హైదరాబాద్కి సుమారు వచ్చేసి 200 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. గుంటూరు జిల్లాకి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి 120 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నర్సరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసి 80 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ చుట్టుపక్కల రైతులు వచ్చేసి ఎక్కువగా పండించే వ్యవసాయ భూములు వచ్చేసి బత్తాయి తోటలు, మునగ తోటలు, మిర్చి, పత్తి, కంది పంటలు అయితే ఎక్కువగా వేస్తారనమాట. అలాగే మునగ తోటలు కూడా ఉన్నాయి ఈ చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి. కౌలు వచ్చేసి ఒక ఎకరాకు 15,000 నుంచి 25,000 రూపాయలు అయితే కౌలు అయితే ఇస్తారనమాట. ఈ భూములు వచ్చేసి ఒక ఎకరాకు. ఇది మట్టి రోడ్డు అనమాట. మట్టి రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగా ఉందన్నమాట. ఈ యొక్క ల్యాండ్కి 11 ఎకరాలకి రోడ్ ఫేసింగ్ ఎంత రావాలో అంతే ఉందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి నలుమూలల సమానంగా అయితే ఉంటుందన్నమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ల్యాండ్కి ఎవరికి సూట్ అయ్యిద్ది అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, అలాగే వెంచర్ డెవలప్మెంట్స్కి, పామాయిల్ తోటలకు, బత్తాయి తోటలకు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మరి ల్యాండ్ ధర వచ్చేసి రైతు వచ్చేసి ఒక ఎకరా 11 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. బేరం అయితే ఉంది, రైతు దగ్గరని కలిసి కూర్చొని బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఈ యొక్క 11 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి. 1B అడంగులు, పహానీలు, ఈసీలు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. డాక్యుమెంట్స్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి గొడవలు, తగువులు వంటి ఎటువంటి లిటిగేషన్ పరంగా ఇబ్బందే లేదనమాట. ఈ ల్యాండ్ గురించి ఎవరైనా కొనుక్కోవచ్చు అనమాట. రిజిస్ట్రేషన్కి ఈ భూమి సిద్ధంగా ఉంది. డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ అనమాట. మనం కడీలు నాటుకొని మండల సర్వేర్ తోటి ల్యాండ్ ఓనర్ అయితే మనకి సర్వే సర్టిఫికేట్ అయితే ఇస్తాడు. గవర్నమెంట్ నుంచి కొలత అయితే ఇస్తాడనమాట సర్టిఫికేటు. ఎటువంటి ఇబ్బంది లేదనమాట. డాక్యుమెంట్స్ పరంగా అయినా కానీ, ల్యాండ్ ఇష్యూ పరంగా అయినా కానీ. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఈ ల్యాండ్ అయితే మాకు వాట్సాప్లో ఫార్వర్డ్ అయితే చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి కాల్స్ అయితే చేయండి. జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరు చేయొద్దు, ఎక్కువైపోతున్నాయి timepass calls. Genuine buyers calls మాత్రం ఎత్తలేకపోతున్నాము. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద మాకు కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన వీడియోస్. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి. మన Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ని అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా బుక్ చేసుకోండి. ఒకరోజు ముందుగానే మాకు కాల్ చేసి మీ యొక్క భూములు అమ్మాలన్నా కొనాలన్నా మాకు కాంటాక్ట్ నెంబర్లు సంప్రదించండి. ఇక్కడ బోర్ కూడా వచ్చేసి ఈ ల్యాండ్లో ఉంది, 400లో ఉందన్నమాట. బోరు వచ్చేసి 3 అంగుళాలు పుష్కలంగా నీరైతే పోస్తుందన్నమాట. బోరు వచ్చేసి బోరు వాటర్కి అయితే ఇబ్బంది లేదన్నమాట. ఇంకొక 4-5 బోర్లు వేసినా కానీ వాటర్ అయితే పడిద్ది అనమాట. నేల ఏరియా అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, బాయ్ వర్డ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ.